హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. Navaratri మహోత్సవంలో ప్రతిరోజు ఒక ప్రత్యేకత. ఈరోజు మహాశక్తి స్వరూపిణి మహాచండీదేవి అమ్మవారి ఆరాధన. ఆమె కృపతో భక్తుల జీవితంలో భయము తొలగి ధైర్యం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శత్రువులను జయించే శక్తి, విజయాలను ప్రసాదించే తల్లిని ఈరోజు మనమంతా భక్తితో ప్రార్థిద్దాము. ముందుగా నా ఛానల్ని చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. నవరాత్రి మహోత్సవంలో ఏడవ రోజు ప్రత్యేక స్థానం కలిగిన రోజు. ఈరోజు మహాచండీదేవి అమ్మవారిని ఆరాధిస్తారు. మహాచండీ అనగా సర్వశక్తి స్వరూపిణి. ఆమె రూపమే శక్తి, ధైర్యం, పరాక్రమానికి ప్రతీక. అసుర సంహారిణి అయిన చండీ అమ్మను ఈ రోజున పూజించటం వల్ల అపార శక్తి లభిస్తుంది. దుర్గాదేవి యొక్క ఉగ్ర రూపమే మహాచండీ రూపం. ఈ రూపంలో ఆమె చెడును సంహరించి సత్యాన్ని కాపాడుతుంది. శుభాన్ని కాపాడి అశుభాన్ని తొలగించే శక్తిని ప్రసాదిస్తుంది. ఈరోజు భక్తులు ఎరుపు రంగు వస్త్రాలతో అమ్మవారిని అలంకరిస్తారు. ఎరుపు రంగు అనేది శక్తి, ధైర్యానికి సూచిక. ఈరోజు అమ్మవారిని పసుపు, కుంకుమ, పూలతో అందంగా అలంకరిస్తారు. మహాచండీ అమ్మవారికి ప్రత్యేకమైన నైవేద్యాలు సమర్పిస్తారు. మహాచండీ అమ్మవారు సింహవాహనంపై కూర్చొని లోకరహిత శక్తిని సూచిస్తూ ఉంటుంది. మహాచండీ అమ్మను ధ్యానం చేయటం వలన మనలో ఉన్న భయం తొలగిపోతుంది. కష్ట సమయంలో ధైర్యంగా నిలబడే శక్తి మనకు లభిస్తుంది. ఈ అమ్మవారి దయ వల్ల వ్యాధులు, అడ్డంకులు దూరమై జీవనంలో విజయాలు సాధించేందుకు సహాయపడుతుంది. ఇంటిలో శాంతి, సౌభాగ్యం, శక్తి అమ్మవారి దయ వల్ల పెరుగుతాయి. మహాచండీ అమ్మవారి రూపం స్త్రీ శక్తి యొక్క పరమ ఉన్నతమైన రూపం. ఆమెను భక్తితో పూజించే వారికి ఏ శక్తి ఎదురు నిలవలేదని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజున చేసే పూజలు భక్తుని జీవితంలో శుభ ఫలితాలు ఇస్తాయి. కాబట్టి నవరాత్రి ఏడవ రోజున మహాచండీ దేవిని భక్తితో పూజించటం అనేది మహా శుభప్రదం. ఈ మహాచండీ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.